అందరికీ నమస్కారం అండి. Welcome back to Teja news. AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా అదిరిపోయే శుభవార్త అయితే వచ్చేసిందనమాట. అన్నదాత సుఖీభవ మూడో విడత పథకం పైన నిధులు విడుదల చేయడానికి అన్ని రకాల ఏర్పాట్లు అయితే తీసుకొచ్చేసింది ఏపీలో కూటమి ప్రభుత్వం. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా మూడో విడత డబ్బులను జమ చేసేందుకు కేబినెట్ తేదీని అయితే ఖరారు చేయడం అయితే జరిగిందండి. ఈసారి మోదీ ప్రభుత్వం పీఎం కిసాన్ డబ్బులను భారీగా పెంచడం అయితే జరిగిందనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసేటువంటి డబ్బులతో పాటుగా పీఎం కిసాన్ పథకం ద్వారా భారీగా పెంచినటువంటి డబ్బులను కూడా రైతుల ఖాతాల్లోకి అయితే జమ చేయబోతున్నారండి. ఇటు ఉన్నటువంటి రైతుల ఖాతాలకు అన్నదాత సుఖీభవ పథకం ద్వారా మూడో విడత డబ్బులను ఏ తేదీ నుంచి విడుదల చేయబోతున్నారు, ఎవరు అర్హులు, ఎవరు అనర్హులు అనే పూర్తి సమాచారాన్ని ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుందామండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుండి ఎండ్ వరకు చూడండి. అలాగే ఎవరైనా కనుక ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూసినట్లయితే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాలోకి ఇప్పటికే అన్నదాత సుఖీభవ పథకం ద్వారా, అదేవిధంగా పీఎం కిసాన్ పథకాల ద్వారా రెండు విడతలుగా డబ్బులు అయితే జమ చేయడం అయితే జరిగిందనమాట. రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలు చొప్పున ఇస్తున్నారండి. కానీ 20,000 రూపాయలని మూడు విడతలుగా ఇస్తున్నారన్నమాట. ఈ నేపథ్యంలో ప్రతి విడత డబ్బులను విడుదల చేసిన తర్వాత, మొదటి విడత డబ్బులను విడుదల చేసిన తర్వాత రెండో విడతను ముందుగా ప్రతి రైతులకు వెరిఫికేషన్ అనేది చేయడం అయితే జరుగుతుందండి. ఈ విధంగా రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా మూడో విడత డబ్బులు విడుదల చేసేందుకు ముందుగా రీవెరిఫికేషన్ ప్రాసెస్ అయితే చేపట్టడం అయితే జరిగింది. అన్నదాత సుఖీభవ పథకం ద్వారా మూడో విడత డబ్బులను రాష్ట్ర వ్యాప్తంగా ఏ రైతులకు వేస్తుంది, ఎవరు అర్హులు, ఎవరు అనర్హులు, కొత్తగా ఎవరైనా పథకానికి దరఖాస్తు చేసుకున్నట్లయితే కనుక ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలి, అదేవిధంగా పూర్తి సమాచారం అనేది ఈ వీడియోలో అయితే డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుందామండి. మరి మూడో విడత డబ్బులను రిలీజ్ చేయడానికి ప్రభుత్వం రీవెరిఫికేషన్ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేస్తుందన్నమాట. అంటే రైతుల యొక్క పత్రాలు, అదేవిధంగా కొత్తగా రైతులు ఎవరైనా అప్లై చేసుకుంటే వారి యొక్క బ్యాంక్ బుక్స్, వారి యొక్క పాస్బుక్స్ అన్నీ కూడా రీవెరిఫికేషన్ చేయడం అయితే జరుగుతుందన్నమాట. రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా మూడో విడత డబ్బులను విడుదల చేయాలంటే కనుక తప్పనిసరిగా రీవెరిఫికేషన్ ప్రాసెస్ అనేది ఖచ్చితంగా ఉంటుందన్నమాట. అన్నదాత సుఖీభవ పథకం ద్వారా మూడో విడత డబ్బులను రాష్ట్ర వ్యాప్తంగా ఎలాంటి రైతులు అర్హులు అంటే, ఎలాంటి రైతులు అర్హులు కాదు, కొత్తగా ఎవరైతే ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవాలంటే కనుక ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలి అన్న పూర్తి విధి విధానాలను కూడా స్టార్ట్ చేయడం అయితే జరిగిందండి. ఈ విధంగా మరొకసారి రైతుల యొక్క అర్హతలన్నింటినీ కూడా పరిశీలించి అప్పుడు జరుగుతుందన్నమాట. మరి ఈ విధంగా మూడో విడత డబ్బులు విడుదల చేయబోయే ముందు కొన్ని కొత్త రూల్స్ అయితే మార్పులు చేర్పులు తీసుకురావడం జరిగిందనమాట. ఏపీలో రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వాలు రెండూ కూడా కలిసి మార్చినటువంటి కొత్త రూల్స్ ఏంటి, ఈసారి ఏ పథకం ద్వారా ఎవరు అర్హులు, ఎవరు అనర్హులు అనే విధంగా గుర్తిస్తారన్న పూర్తి సమాచారం తెలుసుకుందాం. ఏపీలో కేంద్రం మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేసినటువంటి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా వచ్చేటువంటి మూడు విడత డబ్బులు ఏవైతే ఉన్నాయో వాటిని ప్రభుత్వం జమ చేసేందుకు రైతుల ఖాతాలోకి సిద్ధమైందండి. గతంలో గత ప్రభుత్వంలో ఈ పథకం ద్వారా రైతుల ఖాతాల్లోకి 13,500 రూపాయల చొప్పున జమ చేసింది. అయితే ఈ మొత్తాన్ని భారీగా పెంచి సంవత్సరానికి 20,000 రూపాయలు అయితే రైతుల ఖాతాల్లోకి అయితే జమ చేయడం జరిగిందండి. మన ఈ కూటమి ప్రభుత్వం 20,000 రూపాయలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఒకేసారి కాకుండా మూడు విడతలుగా పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. దీనిలో రాష్ట్రం వాటా 14,000 రూపాయలు కాక కేంద్రం వాటా 6,000 రూపాయలు అనమాట. ఈ విధంగా రైతుల ఖాతాలోకి డబ్బులు అయితే వేస్తారంటే ఇక రాష్ట్ర ప్రభుత్వం వచ్చేసి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా 14,000 రూపాయలు రైతుల ఖాతాలోకి అయితే జమ చేస్తుంది. మొత్తంగా కేంద్ర ప్రభుత్వం 6,000 తమ వంతు వాటాగా ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. ఈ విధంగా ఒక్కో రైతు సంవత్సరానికి 20,000 రూపాయలు చొప్పున అయితే రైతుల ఖాతాలోకి జమ చేయడం జరుగుతుందండి. ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం పైన పూర్తి సమాచారం కనుక తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ యొక్క పథకం ఒకటే అనేది కాదండి, ఈ యొక్క మన రాష్ట్ర ప్రభుత్వం ఏ పథకాలను అయితే అమలు చేస్తున్నారో వాటన్నిటి గురించి కూడా మీకు క్లుప్తంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you, thanks for watching.